ఈమె పేరు పార్వతి. రాయలసీమ ప్రాంతంలోని అనంతపురం జిల్లా ఛాయాపురం అనే గ్రామంలో నివాసం ఉంటుంది. కూలి పనికి వెళ్తే గాని రోజు గడవని నిరుపేద కుటుంబం వీళ్ళది. ఆరు మంది సభ్యులున్న ఈ కుటుంబానికి ఈ మహిళే ఆధారంగా నిలుస్తుంది. భర్తకు కరెంట్ షాక్ కొట్టి ఆరోగ్య పరిస్థితి దెబ్బతినడంతో పార్వతి కూలి పనులకు వెళ్తూ రోజుకు రెండు వందల రూపాయలు సంపాదిస్తూ కుటుంబాన్ని నెట్టుకొస్తుంది.
నా పేరు పార్వతి, మాది సాయాపురం గ్రామం. మా ఆయన పేరు బాలును. నాకు నలుగురు పిల్లలు. మా ఆయనకి ఆరోగ్యం బాగలేదు. కరెంటు షాక్ కొట్టి మిద్ది మిద్దింటి కిందకి పన్నాడు. ఇంటి గడవడం కష్టమైంది. పిల్లల చదువులు అవి కష్టమైంది. ఇప్పటికైతే స్కూల్ పోయి చదువుతున్నారు. ముందుకు ముందుకు చదివిస్తానో లేదో అనుకో అని ఉన్నాను.
అదే గ్రామానికి చెందిన ఈమె పేరు ధనలక్ష్మి. ఈమెకు ముగ్గురు సంతానం. వాహన ప్రమాదం కారణంగా భర్త తిరుమలేష్ పని చేయలేని పరిస్థితి. దీంతో ధనలక్ష్మి ప్రతిరోజు పనికి వెళ్లి రెండు వందల రూపాయల కూలీతో కుటుంబాన్ని పోషిస్తుంది.
నా పేరు ధనలక్ష్మి, మా ఆయన పేరు తిరుమలేసు. నాకు ముగ్గురు పిల్లలు. మా ఆయనకి రెండు సంవత్సరాల కిందట బైక్ యాక్సిడెంట్ అయింది. పొలానికి పోయేస్తుంటే యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో టెన్ డేస్ ఉండొచ్చినాము. తర్వాత ఇంకా పని చేసేకి చేత కాదు. నేను ఒకతే పని పోయి మా ఆయన్ని అబ్బాయిని ఇద్దరిని సాకల్లా.
ఈ నిరుపేద కుటుంబాలకు నారా చంద్రబాబు నాయుడు గారి భరోసా దొరికింది. కాలం ఎంత పరీక్షించినా రేపు బాగుంటుందనే నమ్మకం ఈ నిరుపేద కుటుంబాల్ని నడిపిస్తుంది. వానొస్తే కరిగిపోయే ఈ మట్టి గోడలు మేడలైనప్పుడు, భారంగా బ్రతుకు వెళ్లదీసే ఈ కుటుంబాలకు మంచి జీవనోపాధి దొరికినప్పుడు, పేదరికంలో పెరుగుతున్న ఈ పసిపిల్లలు గొప్ప చదువులు చదివినప్పుడు ప్రతి కుటుంబం ఒక బంగారు కుటుంబం అవుతుంది. ఆ లక్ష్యంతోనే ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిత్యం శ్రమిస్తున్నారు. పేదలను పైకి తేవాలి, పేదరికాన్ని నిర్మూలించాలని సంకల్పించారు. సమాజంలో ఉన్నతంగా ఉండే పది శాతం సంపన్నులు అట్టడుగున ఉన్న ఇరవై శాతం కుటుంబాలను ఆదుకుని వారిని పైకి తేవాలని, తెలుగు జాతిని తెలివైన జాతిగా తీర్చిదిద్దే బాధ్యత తీసుకోవాలని పిలుపునిచ్చారు. సంపన్న వర్గాలకు మార్గదర్శిగా, పేద కుటుంబాలకు బంగారు కుటుంబంగా, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్కు పీ ఫోర్ జీరో పావర్టీగా నామకరణం చేసి Margadarsi Bangaru Kutumbam P four zero poverty అనే గొప్ప కార్యక్రమానికి రెండు వేల ఇరవై ఐదు ఉగాది పర్వదినం రోజున శ్రీకారం చుట్టారు. అప్పటి నుండి చంద్రబాబు నాయుడు గారు పాల్గొనే కార్యక్రమాల్లో ఆ ప్రాంతంలోని నిరుపేద కుటుంబాలను గుర్తించి ముఖ్యమంత్రి గారే నేరుగా వారి సమస్యలను తెలుసుకుని ఆ కుటుంబాన్ని బంగారు కుటుంబంగా మార్చే బాధ్యతను మార్గదర్శులకు అప్పగిస్తున్నారు.
ఇప్పుడు నుంచి మీ మీ పిల్లల తర్వాత ఆ పిల్లల్ని మీరు చూసుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు తప్పకుండా సార్, తప్పకుండా తప్పకుండా.
అది బాధ్యత. మీరు వాళ్ళకందరికీ మార్గదర్శి. ఆ పిల్లల్ని బాగా చదివించాలి.
అదే సమయంలో వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే వరకు మీరు అండగా ఉండాలి. వాళ్ళకి ఎప్పటికప్పుడు ఆలోచనలు ఇచ్చి, సూచనలు ఇచ్చి ఆ కుటుంబాన్ని పైకి తీసుకొచ్చే బాధ్యత మీది.
ఆశయాలు అందరికీ ఉంటాయి, కానీ వాటిని ఆచరణలో పెట్టేవారే అద్భుతాలు సృష్టిస్తారు. బంగారు కుటుంబం ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పేదరికాన్ని నిర్మూలించాలనే ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టారు. రాష్ట్రంలో ఒక కోటి ఇరవై ఎనిమిది లక్షల కుటుంబాలను సర్వే చేసి పేదరికంలో ఉన్న ముప్పై లక్షల కుటుంబాలను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. మార్గదర్శుల ద్వారా ఆ కుటుంబాలను తీర్చిదిద్దే కార్యక్రమం జరుగుతోంది. ఇది ప్రపంచానికే ఒక ఆదర్శం, పేదరిక నిర్మూలనకు ఒక రోడ్ మ్యాప్.